హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? వీడియో చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది మేడారం జాతర వీడియో అని. మేము ఫిబ్రవరి 3కు వెళ్ళాము ఈ 2025లో. ఇప్పుడు చూపిస్తున్నది అదన్నమాట. దీని తర్వాత నెక్స్ట్ చూపించేది ఇంకోసారి కూడా వెళ్ళాము మా ఫ్రెండ్స్తో కలిసి. అదేమో డిసెంబర్ 10, 2025 వెళ్ళామన్నమాట. అప్పటికి ఇప్పటికీ ఎంత తేడా ఉందో మీరే చూడండి మరి. ఇదేమో ఫస్ట్ గట్టమ్మ దేవాలయం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళామన్నమాట. గట్టమ్మ దేవతను దర్శించుకున్న తర్వాతనే మేడారం వెళ్తారు ఎవరైనా. ఇంకా కొందరైతే వేములవాడ వెళ్ళిన తర్వాతనే మేడారం జాతరకైతే వెళ్తారు. మేము అట్లా ఏం లేదు, ఎప్పుడు అనుకుంటే అప్పుడు వెళ్తాము మేడారం జాతరకి. ఇంకా ఇక్కడ చూడండి, గట్టమ్మ అమ్మవారు ఇక్కడ ఉంది, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇది మెయిన్ ద్వారం అన్నమాట లోపలికి వెళ్ళేది. అప్పుడు ఇప్పుడు సేమ్ ఉన్నది, మీకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంకా లోపలికి వెళ్తున్నాం.
నీళ్ళు లేవుగా ఇప్పుడు.
సంపన్న వాళ్ళు ఆ గుట్ట దగ్గర ఉంటుంది సంపన్న వాళ్ళు.
ఇదే అమ్మా, అక్కడ కొన్ని నీళ్ళు ఉన్నాయి చూడు, కొన్ని నల్లాలు పెట్టిండ్రు అక్కడ.
ఇదే వాటి గుట్టకెళ్ళి తిరుగుతుంది.
ఇప్పుడు మీరు చూసింది జంపన్న వాగు. ఇక గుడి దగ్గరికి వచ్చేసాం. ఫస్ట్ టైం మేము వచ్చినప్పుడు అన్నీ పచ్చగా పొలాలు కనిపించాయి. ఇంకా సెకండ్ టైం డిసెంబర్లో వెళ్ళినప్పుడు మాత్రం అంతా ఎడారిలాగా ఉంది, పచ్చని పొలాలు అస్సలు కనిపించలేదు. ఇంకా మా చిన్నతనంలో అయితే మొత్తం అడవిలాగా ఉండేదట. ఇంకా ఇప్పుడు చూడండి ఎలా ఉందో. అమ్మవార్ల దర్శనానికి ముందు జంపన్న వాగులో స్నానం చేసి నెత్తిపైన నీళ్లు చల్లుకొని వెళ్తారు. జంపన్న వాగులో ఉన్న రావి చెట్టుకు దండం పెట్టుకుంటారు. జాతరకు 4-5 రోజుల ముందు నుండే లక్నవరం చెరువు నుండి నీళ్లు వదులుతారు. ఫస్ట్ టైం నేను, మా అమ్మ, మా వారు వెళ్ళాము. ఇక్కడ కోయదొరలు కూర్చున్నారు చూడండి. వాళ్ళ దగ్గర ఏవేవో మూలికలు ఉన్నాయి. వీళ్ళ దగ్గర జాతకాలు చూపించుకుంటారు. మా చిన్నతనంలో అయితే నాకు అంతగా గుర్తులేదు, కానీ మా అమ్మ చెప్తూ ఉంటుంది, జాతర 3 రోజులు మాత్రమే జరిగేదట.
నాలుగవ రోజు అందరూ వెళ్ళాలని అమ్మ సెలవిచ్చిందని శివసత్తులు చెబుతూ ఉండేవారట. అప్పట్లో చాలామంది ఎడ్ల బండ్లు కట్టుకుని వచ్చేవారట. 4 రోజుల కన్నా ఎక్కువ ఉంటే పులులు కూడా వచ్చి ఎడ్లని కరిచేవట. మా అమ్మ చెప్తుంటే మాకు చాలా భయమేసేది. అసలు అప్పుడు అంతటా వెదురు బొంగులతో అడవి అంతా దట్టంగా ఉండేదట. ఇప్పటిలాగా పొలాలు ఉండేవి కావట. నాకు మాత్రం ఒక చిన్న జ్ఞాపకం ఉంది. అదేంటంటే జంపన్న వాగులో మా ఎడ్ల బండి దిగబడింది. ముందుకు అస్సలు కదలడం లేదు. అప్పుడు మా నాన్నగారు కిందకి దిగి జంపన్నకి దండం పెట్టి కొబ్బరికాయ కొడితే బండి ముందుకు నడిచింది. సమ్మక్క సారక్కలు తల్లి బిడ్డలు. కొందరు అక్కా చెల్లెలు అంటారు, కానీ కాదు. సమ్మక్క తల్లి, సారక్కేమో బిడ్డ. సమ్మక్క భర్త పగిడిద్దరాజు, సమ్మక్క కొడుకు జంపన్న. ఈ నలుగురు వెనక నుండి రాజులు వెన్నుపోటు పొడిస్తే వీరమరణం చెందారు. ఇక్కడ తులాభారం, పెద్ద తీర్థం, చిన్న తీర్థం జరుగుతాయి. తులాభారం అంటే నిలువెత్తు బంగారం, అంటే బెల్లం ఇస్తామని మొక్కుకుంటారు కదా. పుట్టిన పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇలా నిలువెత్తు బంగారం మొక్కుకుంటారు. కాంటాలో ఒకవైపు మొక్కుకున్న వారు కూర్చుంటారు, ఇంకోవైపు బంగారం అంటే బెల్లం పెట్టి జోకుతారు. ఈ బెల్లం ఇక్కడే కొనుక్కోవచ్చు, లేకపోతే మనం ఇంటి దగ్గర కొని సమ్మక్క సారక్కకి ఇంట్లో పూజ చేసుకొని దండం పెట్టుకొని వీలైనంత బెల్లం మేడారం తీసుకెళ్ళి అమ్మవార్లకి అప్పచెప్తారు. సమ్మక్క సారక్కలకు పసుపు కుంకుమ తీసుకెళ్తారు, అగరబత్తులు, ఇంకా కొబ్బరికాయలు కొడతారు, గాజులు పెడతారు, పువ్వులు పెడతారు. ఇంకా కొందరైతే ఓడి బియ్యం పోస్తారు. ఇంకా శివసత్తులు ఉంటారు కదా, వాళ్ళకి పూనకాలు కూడా వస్తూ ఉంటాయి. మేము ఫిబ్రవరి 3వ తారీఖు వెళ్ళాము. అప్పుడు అంతగా జనం లేరు. మేమైతే తొందరగా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అన్నమాట ఇది. ఇంకా అమ్మవార్ల దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే బయటకు వచ్చేసాము. ఇంకా చెట్ల దగ్గర ఆల్రెడీ పొయ్యిలు పెట్టి ఉన్నాయి రెడీగా. ఇంకా మేము అక్కడికి వెళ్ళి చికెన్ వండుకున్నాము. అక్కడ కోతులు బాగా ఉన్నాయని మా అమ్మ అయితే కారులోనే కూర్చుంది. చూడండి అడవంతా ఎట్లా ఉందో. మొత్తం పాతకాలంలో దట్టమైన అడవిలాగా ఉండేదట. కోతులు బాగా ఉన్నాయి ఈసారి మాత్రం. ఇంతకుముందు అలా కోతులు ఉండేవి కావు. ఇంకా వంట అయిపోయిన తర్వాత మేము అక్కడ హాల్ కట్టారు పెద్దది, అక్కడికి వెళ్ళి తిన్నాము. ఆ తర్వాత ఇంకా నేను ఏ జాతరకు వెళ్ళినా కానీ గాజులు తీసుకునే అలవాటు ఉంది. అందుకని నేను ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయితో కాసేపు ముచ్చట పెట్టాను. ఆ తర్వాత నేను నాకు నచ్చిన గాజులు తీసుకున్నాను. ఇంకా తులాభారం అంటారు కదా, ఇదిగో చూడండి, ఒకవైపు ఇలా కూర్చుంటారు, ఇంకోవైపు బెల్లం పెడతారు, అంటే బంగారం పెడతారన్నమాట. దీన్ని తులాభారం అంటారు. ఇంకా ఎవరికైనా ఇలా మొక్కుకుంటే తులాభారం ఇవ్వాల్సిందే. ఇంకా మేము డిసెంబర్ 10 మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళాము. చూడండి ఇక్కడ ద్వారము అప్పుడు ఇప్పుడు సేమ్ ఉంది. ఇంకా ఇక్కడేమో జంపన్న వాగుకు వెళ్ళే దారిలో ఉండే షాప్స్. నేనైతే జంపన్న వాగుకి వెళ్ళలేదు, అక్కడ ఉండి వీడియో మాత్రం తీశాను. ఇంకా మా వారు మా కాలనీ ఫ్రెండ్స్ వచ్చారు కదా, వాళ్ళందరూ కలిసి జంపన్న వాగుకైతే వెళ్ళారు. ఇంకా కొన్ని నీళ్ళు మాత్రమే ఉన్నవి. జాతరకి ముందు నీళ్ళు వదులుతారు కదా, ఇప్పుడైతే కొన్ని నీళ్ళు ఉన్నాయి. అక్కడ మా ఫ్రెండ్ నీళ్లు చల్లుకుంటుంది చూడండి. ఇంకా నేనైతే ఒకసారి చుట్టూ చూపిస్తాను. ఫస్ట్ మేము వచ్చినప్పుడు ఎలా ఉంది మేడారం, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇక్కడ పనులు జరుగుతున్నాయి, అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తున్నారు జాతర కోసం. ఇంకా జంపన్న వాగులో కొందరైతే ఉన్నారు జనాలు, ఇంకా ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఇంకా ఇక్కడ మరమ్మతులు ఇప్పుడే చేస్తున్నారు. ఇంకా ఇక్కడ కోడిని ఇలా దండం పెట్టుకున్నాము. ఆ తర్వాత షాప్లో ఇచ్చేసి ఇంకా అమ్మవార్ల దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంకా సేమ్ తులాభారం చూడండి, అప్పుడు ఇప్పుడు ఒకేలాగా ఉంది, అవే షాప్స్ ఉన్నాయి. ఇంకా మేమంతా కలిసి అమ్మవార్ల దర్శనానికి అయితే వెళ్ళాము. పెద్ద తీర్థం అంటే మేకపిల్ల, చిన్న తీర్థం అంటే కోడి పిల్లను కోయడం అన్నమాట అమ్మవారికి. ఇక్కడ సమ్మక్క సారక్క గద్దెలే కాకుండా పగిడిద్దరాజు తమ్ముడు గోవిందరాజు వీళ్ళ గద్దెలు కూడా ఉంటాయి. ఇప్పుడు 4 గద్దెలు అంటే సమ్మక్క సారక్క, పగిడిద్దరాజు, గోవిందరాజు గద్దెలు లైన్గా పెడతామన్నారు. మేము వెళ్ళినప్పుడు ఇంకా చేయలేదు. ఆదివారం శుక్రవారం మేడారంకు భక్తులు ఎక్కువగా వస్తుంటారు. దక్షిణ భారతదేశంలో అతిపెద్ద కుంభమేళా జాతర మేడారం జాతర. ఒక గుడి లేదు, గోపురం లేదు, కేవలం అమ్మవార్ల గద్దెలు మాత్రమే ఉంటాయి. అమ్మవారిని అంటే సమ్మక్కను చిలకల గట్టు నుండి కుంకుమ భరిణెలో గద్దెకు తీసుకువస్తారు. ఈ ఘట్టం చాలా అపురూపంగా ఉంటుంది.
అమ్మవారిని కోయ పూజారులు మాత్రమే పూజిస్తారు. కుంకుమ భరిణ కూడా వాళ్ళే తెస్తారు. అమ్మవారిని తీసుకొస్తుంటే భక్తులు అమ్మవారికి ఎదురుగా మేకలు, కోళ్ళు బలి ఇస్తూ ఉంటారు. ఒకవైపు శుభ్రం చేస్తూ ఉంటారట. నేనెప్పుడు అలాంటి ఘట్టం చూడలేదు. మా వారికి డ్యూటీ పడినప్పుడు తన కళ్ళారా చూసే అదృష్టం కలిగింది. జాతర టైంలో వస్తే రకరకాల వేషధారణలు వేసుకొని అమ్మవారిని దర్శించుకోవడానికి పలు ప్రాంతాల నుండి వస్తారు. ఇప్పుడు సుదూర ప్రాంతాల నుండి కూడా చాలామంది భక్తులు వచ్చి అమ్మవార్లను దర్శనం చేసుకుంటున్నారు. ఇంకా కోయదొరల దగ్గర జాతకాలు చెప్పించుకుంటారు. ఇంకా నెమలికలు కూడా అమ్ముతారు. ఇక్కడ రకరకాల వస్తువులు అమ్ముతారు జాతరలో. ఇంకా ఈ జాతర విశేషాలు చెప్పాలంటే మనం చెప్పలేము. ఆ సందడి వేరే ఉంటుంది. అది మనం కళ్ళారా చూస్తే కానీ తెలుస్తుంది మరి. ఇక మా పెద్దమ్మ బిడ్డ మేడారంలో పుట్టిందట. అందుకని ఆమె పేరు లంకేశ్వరి అని పెట్టారట. లంక అంటే వెదురు బొంగును లంక అంటారు. చిలకల గుట్ట వెనక నుండి, అంటే గుట్టపై నుండి 24 గంటలు ఏ కాలమైనా నీళ్లు వస్తాయంట. ఈ నీళ్లు చాలా ఔషధ గుణాలు కలిగి ఉంటాయని అందరూ బాటిల్స్లో, క్యాన్లల్లో నీళ్లు పట్టుకొని తీసుకెళ్తూ ఉంటారు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదంట. ప్రపంచంలోని అతిపెద్ద ఆదివాసీ జాతర మేడారం జాతర. మేము వెళ్ళినప్పుడు జనం లేరు, కానీ జాతర టైంలో ఇసుక వేస్తే రాలని జనం ఉంటారు. సమ్మక్క సారక్కలు రాజులను ఎదిరించిన ధీర వనితలు. ఇంకా జాతరప్పుడు ఎవరైనా తప్పిపోతారని ఒక కట్టెకు జెండా కట్టుకుని వెళ్తుంటారు జనాలు. ఇంకా అక్కడ సెల్ ఫోన్స్ పనిచేయవు కాబట్టి అలా వాళ్ళ కుటుంబానికి ఒక గుర్తుగా ఒక కర్రకి ఒక క్లాత్ ఏదైనా కలరు జెండా పెట్టుకొని వెళ్తారు. ఇంకా ఎవరైనా తప్పిపోతే ఆ జెండాను చూసి వస్తారట. ఇక్కడ చూడండి, పనులన్నీ ఇంకా జరుగుతున్నాయి. చూసుకుంటూ వెళ్ళండి. రోడ్లు కూడా బాగా లేవు, రాళ్ళన్నీ గుచ్చుకుంటుంటే జాగ్రత్తగా వెళ్ళాము. ఇంకా ఇప్పుడు ఎలా ఉందో తెలియదు. చూడండి, అక్కడ పెద్ద పెద్ద క్రెయిన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇంకా అక్కడ స్తంభాలు కనిపిస్తున్నాయి కదా, వాటిని ఆ క్రెయిన్స్ సహాయంతో అందులో పెట్టారట హోల్లో. ఇంకా చాలా పనులు ఉన్నాయి చేసేవి. అక్కడ వర్కర్స్ కూడా చాలామంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకున్నాము. ఇంకా ఆ స్తంభాలపైన అన్ని ఆదివాసీ బొమ్మలు కూడా ఉన్నాయి, కానీ నేను వీడియో తీయలేదు, ఇంకా టైం సరిపోలేదు. మేము లేటుగా వెళ్ళాము కొంచెం. ఇంకా అమ్మవారి దర్శనం అయ్యేటప్పటికి చాలా లేట్ అయ్యిందని ఇంకా మేమైతే రిటర్న్ బయలుదేరాము. చూడండి, ఇక్కడ సమ్మక్క సారక్క గద్దెల దగ్గర జనాలు అయితే ఇలా ఉన్నారు. మేము వెళ్ళినప్పుడు ఇక్కడ ఒక ఫ్యామిలీ వాళ్ళు మేకను తెచ్చుకున్నారు చూడండి. నేను మా వాళ్ళు వెళ్తుంటే కొంచెం వెనక్కి వచ్చి ఈ కొంచెం వీడియో తీశాను. ఇలా మేకలు తెచ్చుకొని ఇంకా చుట్టాలను అందరినీ పిలుచుకొని కొందరు బస్సులో కూడా వెళ్తుంటారు. అందరూ కలిసి అక్కడ చెట్ల దగ్గర వంట చేసుకొని అందరూ కలిసి పిక్నిక్ లాగా కూడా వస్తూ ఉంటారు. మొక్కున్న వాళ్ళేమో ఇలా మొక్కు తీర్చుకోవడానికి వస్తారు. ఇంకా ఇతర ప్రాంతాల నుండి కూడా ఇప్పుడు జాతర టైంలో ఎక్కువగా వస్తున్నారు. ఎందుకంటే మీడియా వల్ల అందరికీ తెలుస్తుంది, అందరూ మేడారం సమ్మక్క జాతరకి వెళ్దామన్న ఉద్దేశంతో వస్తున్నారు. ఇంకా మాకు లేట్ అయిందని మేము దారిలో అక్కడ కంకులు కాలుస్తుంది ఒక ఆమె, ఆమె దగ్గర కంకులు తీసుకుని ఇంకా తలా ఒకటి తినుకుంటూ మళ్ళీ ఇంకా చెట్ల దగ్గరికి బయలుదేరాము. ఇంకా వంట చేసుకోవాలి కదా, మరి అక్కడ వాళ్ళు చేసిస్తారు, కానీ ఇంకా మనం మన చేత్తో చేసుకుంటే ఇలా అందరం కలిసి వండుకొని తింటుంటే ఆ ఆనందమే వేరు కదా. ఇంకా మా కాలనీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మేమిద్దరం వెళ్ళాము, వాళ్ళ అమ్మాయి కూడా వచ్చింది. ఇంకా అందరం కలిసి వంట చేసుకొని అందరం కలిసి తిన్నాము. ఆ తర్వాత ఫోటోలు కూడా దిగాము. ఇలా జరిగింది మా మేడారం జాతర. ఇంకా జాతర టైంలో ఇంత ప్రశాంతంగా ఇంత ప్లేస్ అస్సలే దొరకదు. ఒక మనిషి పక్కన ఒక మనిషి ఉన్నట్టే ఇంకా మొత్తం ఎక్కడ చూసినా జనసంద్రంలా కనిపిస్తుందన్నమాట. అప్పుడు మీరు టీవీలలో చూస్తారు కదా, మీకే తెలుస్తుంది, లైవ్ ఇస్తారు కదా. ఇంకా చూడండి, ఇప్పుడైతే ఇలా చుట్టూ ఒకసారి చూపిస్తున్నాము అడవంతా. ఇదంతా జనంతో నిండిపోతుంది. ఇంకా మేము తినేసరికి చీకటైంది. ఇంకా మా ఇంటికైతే బయలుదేరాము. ఇలా జరిగింది మా మేడారం జాతర ప్రయాణం. మీరు వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా చూస్తూ ఉండండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.